ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. 12 రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికి వచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్బెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ మాసం Makara Rasi ఫలితాలు. ఈ Makara రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగం, అభివృద్ధిగా కావాల్సిన యోగం ఉంది. విద్యారంగంలో కానీ చాలా వరకు విద్య, తెలివి, ఆలోచనలు విజయవంతంగా కనబడుతున్నాయి. కాబట్టి కోర్టు సమస్యల్లో కానీ వ్యవసాయం సమస్యల్లో కానీ విజయంగా రాబోతుంది. మీ జీవితంలో మీరు ఎన్నో రోజుల నుంచి ఎదుటి వాళ్ళ గురించైనా కానీ, మీరు ప్రేమించే వాళ్ళ గురించైనా కానీ, మీ బంధువులైన గురించి వాళ్ళ గురించి కానీ ఎన్నో రోజుల నుంచి మీ మైండ్లో అనుకున్న ఒక ప్లానింగు అది మీకు అతి దగ్గరలో మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి పై అధికారులతో కొన్ని ప్రశంసలు ఎదురొచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మధ్యవర్తంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఆడంబరాల వల్ల మీకు కొంత ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఆడంబరం అంటే ఉన్నదాన్నే మనకి రెంటింపుగా మనం చూపించకూడదు, ఉన్నది లేనట్టుగా ఉండాలి. మనకి ఎంత తెలిసినా కూడా ఎదుటి వాడి డైరెక్షన్ తీసుకొని నడుపుతుండాలి. అప్పుడే మనం ఎదగలుగుతాము. ఏం పర్వాలేదులే, అన్ని సాధించేసేములే, మనం చదివేసాము, అభివృద్ధిగా వచ్చేసాములే అనుకుంటే మళ్ళీ మనకు తెలియకోకుండా ఆ ప్రాబ్లం అనేది మనకు ఎదురవుతుంటుంది. అది మనం ఎదురు చూసి పలానా టైంలో తగులుతుందనేది మనకు అర్థం కాదు. దానివల్ల మనం ఎంతో అధోగతి పాలైపోయి మైండ్, మనసు, ఆలోచన బ్రేక్ అయిపోయి మనశ్శాంతి లేకోకుండా చాలా వరకు ఇబ్బందులు పడుతూ మానసికమైన సమస్యలతో కొంచెం బాధపడుతూ మీరు మళ్ళా ఒక్కొక్క మెట్టు ఎక్కాల్సిన టైం అనేది దగ్గరకు వచ్చేసింది. కాబట్టి ప్రేమ విషయంలో కూడా అనుకున్న విజయాన్ని సాధించే మార్గాలు ఉన్నాయి. మీరు ఎక్కువగా స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు.
రేపు చేయాల్సిన పని, రేపు చేయాల్సిన బిగినింగ్స్, రేపు చేసే పార్ట్నర్షిప్ అయినా కానీ మీరు ముందు ముందే మేము ఉండాములే, మేము సాయం చేస్తాములే అని ముందు ముందే మీ ప్లానింగ్, మీ డైరెక్షన్ వేరే వాళ్ళకి చెప్పారనుకోండి, దానివల్ల ఎన్నో నష్టాలు అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో ఒక స్థాన చలనం అనేది ఒకటి రాబోతుంది. స్థాన చలనం అనగా ఇల్లు, ఒక ఇల్లు కట్టుకోవటం. మరి ఎన్నో రోజుల నుంచి మీరు బాడిగ ఇంట్లో ఉంటూ, ఎన్నో రోజుల నుంచి బాడిగ ఇంట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని మీరు ఎన్నో కలలు కంటూ ఎదురు చూసే వాళ్ళందరికీ ఒక మంచి శుభవార్త కొంచెం రాబోతుంది. మీకు అనుకోకుండా ఒక పెద్ద స్థానం కానీ, ఒక అభివృద్ధిగా ఒక ఇల్లు అయినా కానీ ఒకటి మీకు రావాల్సిన ప్రాప్తి యోగం అనేది మీ జాతకంలో ఉంది. కాబట్టి మీకు కొన్ని గ్రహ ప్రభావాల వలన, నాగగ్రహాల వలన, ఈ రాహుకేతువుల దోషం వలన, ఈ నరదిష్టి ప్రాబ్లం వలన మైండ్, మనసు, ఆలోచన విధానము ఒక అందునుగా లేని దాని వలన కొంత డిస్టర్మెంట్ అయిపోతుంది. కాబట్టి తొందరపాటు లేకోకుండా ఆశుతూషి అడుగేయండి. తొందరపాటు అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా మీకు మంచి రోజులు అతి దగ్గరలో మీకు ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీ పరిస్థితి ప్రభావం అనుకూలంగా లేని దాని వలన మీకు పెద్దవాళ్ళు చెబుతారు కదా, శివుడాజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. అదే విధంగా మీకు చేయాల్సిన పరిహారాలు శివారాధన చేయండి, శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదవండి. కాబట్టి మీరు చేయాల్సిన కార్యక్రమాలలో ఏ కార్యక్రమానికైనా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఏం పర్వాలేదు అనుకుంటే మీ దగ్గర ఉండవాళ్ళు మీ ఒంటి మీద ఉండాల్సిన మీ బట్టే మీకు తిరిగి పామై కడిసే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అతిగా జాగ్రత్త మీరు పడినట్టుగైతే మీ జీవితానికి, మీ లైఫ్కి, మీ యోగానికి విజయవంతం అవుతుంది. కాబట్టి స్త్రీ విశేషాలలో ఒక స్త్రీ నుంచి మీ జాతకం మంచిగా మార్పులు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తలు పడండి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉంది, ఎన్నో పోగొట్టుకొని మళ్ళా దాని గురించి ఎంతో కష్టపడుతూ మరి దాన్ని సాధించాలని పట్టుదలతో ఉన్నారు. కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమేమి నడవబోతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది అనేది జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.